హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కొత్త డూప్లెక్స్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మనం డూప్లెక్స్లో ఎంట్రన్స్ ఎంట్రన్స్ అవుతున్నాము. అదేవిధంగా డూప్లెక్స్లో మనకు మనకు లివింగ్ రూమ్లో ఆల్రెడీ సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది. అదేవిధంగా టైల్స్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చలో లోపలికి వెళ్దాం. అదేవిధంగా ఇది మెయిన్ హాల్ డూప్లెక్స్లో. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చూడండి friends, children bedroom already cupboard fitting కూడా అయిపోయింది, సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది డూప్లెక్స్ చాలా బాగా పెద్దది. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్సింగ్ రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ రూమ్. అదేవిధంగా మనం బాత్రూంలో చూసుకున్నట్టయితే టైల్స్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. బాత్రూమ్ ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు టైల్స్ చూసుకున్నట్లయితే ఈ బాత్రూమ్ టైల్స్ ఆల్రెడీ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. కబోర్డ్ వర్క్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. డ్రెస్సింగ్ రూమ్ చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెయిన్ హాల్లోకి వెళ్దాం. మన డూప్లెక్స్లో కింది ఇది మెయిన్ హాల్. ఇంటీరియర్ ఆర్ట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా total complete కాలేదు. ఈ విషయానికి వస్తే హాల్లో కూడా టైల్స్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది సీలింగ్ వర్క్ చూడండి, చాలా హెవీ డిజైన్ కూడా చేసుకున్నారు. పూజ రూమ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. పూజ రూమ్ అనేది మనకి విషయం అనేది ఈ విధంగా మీరు పూజ రూమ్ అనేది ఇలా చేసుకోవాలి. పైన మనకు స్వస్తిక్. ఓకేనా ఫ్రెండ్స్, చుట్టూ మనకు టైల్స్ ఫిట్టింగ్ కూడా అవుతుంది.
చలో ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఈ విధంగా ఈ మెయిన్ దర్వాజా ముంగడ కూడా ఇలా ఫిట్టింగ్ చేసుకున్నారు. ఈ డోర్స్ ఈ విధంగా చూసుకున్నారు. ఈ డోర్స్ పీవీసీ డోర్స్. సీలింగ్ వర్క్లో మనకు ఆల్రెడీ ప్రొఫైల్ లైట్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇది మనకి ఏంటంటే ఈ డిజైన్స్ అనేది మనకు ఇంజనీర్ ప్లానింగ్. అదేవిధంగా అదేవిధంగా ఈ విషయానికి వస్తే కబోర్డ్స్ కూడా చూసుకోండి. ఈ బెడ్రూమ్లో ఇక్కడ టీవీ ఫిట్టింగ్ అవుతుంది మనకు. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డ్రెస్సింగ్ రూమ్ చూసుకుందాం. ఈ విషయానికి వస్తే మనకు మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ రూమ్ అదేవిధంగా బాత్రూమ్. ఈ బాత్రూంలో కూడా మనకు టైల్స్ కొంచెం చేంజ్ ఉన్నాయి. అదే విషయానికి వస్తే పైన కూడా సీలింగ్ చేసుకున్నారు బాత్రూంలో కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఇల్లు కట్టుకున్నట్టయితే మీరు అంటే మీరు డూప్లెక్స్ అని కాదు, మీరు కూడా ఇలా మనం ఒక హౌస్ కట్టుకున్నట్టయితే ఈ విధంగా కట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ కిచెన్లో చూసుకుందాం. కిచెన్లో కూడా సీలింగ్ వర్క్ అయిపోయింది, అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనకు డూప్లెక్స్ ఇది ఈ కిచెన్ వచ్చేసి మినిమం పొడుగు ట్వంటీ ఫీట్స్ ఉంటుంది ఫ్రెండ్స్.
దాని కింద ఏం పెట్టినావు? రివర్స్ పెట్టినావా అని గా టీవీ యూనిట్ కింద.
అడ్డంలో ఒక ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది. Cupboard work, tiles fitting కూడా అయిపోయింది, కబోర్డ్ వర్క్ అయిపోయింది, సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది. ఆల్రెడీ మనకు లైట్ ఫిట్టింగ్ వర్క్ నడుస్తుంది. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైకి వెళ్దాం. ఇది మనకు డూప్లెక్స్ మెట్లు ఫ్రెండ్స్. ఆల్రెడీ డూప్లెక్స్ మెట్ల కాడ గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది, ఒకసారి చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, పైకి వెళ్దాం. పైకి వెళ్ళేసి మనకు ఏ విధంగా మనకు చూడండి ఫ్రెండ్స్, మన మెట్ల పైన ఇది సీలింగ్ వర్క్ పైన మెయిన్ ఇక్కడ ఆల్రెడీ జూమర్ ఫిట్టింగ్ అవుతుంది ఇక్కడ. చలో పైకి వెళ్ళి చూద్దాం. అదేవిధంగా ఇది మనకు పైన మనకు మెయిన్ హాల్ చూసారా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్లీ ఎక్సలెంట్గా ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విధంగా మీరు డూప్లెక్స్ కట్టుకున్నట్టయితే ఈ విధంగా చాలా చక్కగా కట్టుకోవచ్చు. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లో కూడా మనకు సీలింగ్ వర్క్ అయిపోయింది, లైట్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది, ప్రొఫైల్ లైట్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఈ బెడ్రూమ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లో కూడా మీరు సీలింగ్ డిజైన్ అనేది చూసుకోవాలి ఒకసారి. ఇది మనకు డ్రెస్సింగ్ రూమ్, అదేవిధంగా ఇది బాత్రూమ్. బాత్రూమ్లో కూడా సీలింగ్ దీంట్లో కూడా చేశారు. ఇది మనకు వచ్చేసి లిఫ్ట్ ఫ్రెండ్స్. ఇంకా లిఫ్ట్ ఫిట్టింగ్ కాలేదు, ఏంటంటే ఆల్రెడీ ఒకసారి ఆల్రెడీ లోపల అంగిల్స్ ఫిట్టింగ్ అయిపోయింది లిఫ్ట్. ఒకసారి చూసుకున్నట్టయితే మీరు చూసుకోండి లిఫ్ట్ ఫిట్టింగ్. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ మాకు కాల్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, నా వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రొఫైల్ లైట్ మనకు already profile light already fitting అయిపోయింది. ఇది ఒక బెడ్ బెడ్రూమ్ చూసుకోండి. ఈ బెడ్రూమ్ సీలింగ్ వరకు చూసుకోండి. మనకి బెడ్రూమ్ కూడా బాత్రూమ్ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో గిట్ట నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం ఫ్రెండ్స్ మన వీడియోకు షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.